హలో అండి, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని వల్ల మేము కూడా చక్కగా బాగున్నాము. మీ అందరికీ కూడా సంక్రాంతికి శుభాకాంక్షలు అండి. మరి ఈరోజు చిన్న హార్వెస్ట్ అయితే ఉంది, హార్వెస్ట్లోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మనవి, తప్పకుండా వీడియో కంప్లీట్గా చూడండి. మీ సూచనలు సలహాలు మాకు తెలియచేయండి. తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వీడియోలోకి వెళ్ళిపోదాము. టమాటాలండి, ఈసారి హార్వెస్ట్లో టమాటాలు ఎక్కువగా ఉన్నాయి. టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాము. చిన్న మొక్కకి ఎన్ని టమాటాలు అయితే వస్తున్నాయి చూసారా? సైజ్ చూసారా ఎంత బాగున్నాయో? అక్కడ టమాటాలు ఉన్నాయండి. ఇది వేరే టైప్ అనమాట, ఏమంటారు హైబ్రిడ్ టమాటాలు అనమాట ఇవి. చూసారా దాని షేపు కోలగా వచ్చింది కదా. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు. హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చింది ఈసారి టమాటాలు మాత్రం సూపర్ అనమాట. హార్వెస్ట్ బాగున్నాయి. కాస్త ఎండిపోయిన లీవ్స్ అవి కొంచెం కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొక్కకి కావాల్సిన పోషకాలు ఇచ్చుకుంటే మళ్ళీ చక్కగా వస్తాయి. ఫ్లవరింగ్ కూడా ఉంది. ఓకే, ఈ టబ్లో టమాటా పెట్టాను, దాంతోపాటు క్యాబేజ్ కూడా పెట్టాను అనమాట. ఓకే, ఇంకా అక్కడ ఉన్నాయి చూడండి. చూడండి గుత్తులు గుత్తులు భలే ఉన్నాయి అసలు. చూడండి టమాటాలు ఎలా తినేస్తున్నాయో. పక్షులు ఉంటున్నాయండి, ఉడతలు ఉంటున్నాయి. అవి చూడండి చెట్టు నిండా భలే.
అది దీంట్లో వేసేయండి, ఎందుకంటే అదే మళ్ళీ ఎరువులా ఉంటుంది. ఓకే, ఎందుకండి మొత్తానికి ఇన్ని టమాటాలు అయితే వచ్చినాయి మనకి ఈరోజు. వెరీ వెరీ హ్యాపీ అండి. ట్రైన్ ఎండిపోయింది కదండి, అందుకని గ్రో బ్యాగ్లో టమాటాలన్నీ వేసి మళ్ళీ హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ టమాటాలు ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేసుకుందాం. అవి దోరగా ఉన్నాయి. అక్కడ పండిపోయింది ఒకటి ఉంది. చాలా వంకాయలు ఇవి హార్వెస్ట్ చేసుకుందామండి. పండిపోయినాయి, విత్తనాలకి ఉంచామన్నాం కదా. గ్రీన్ కలర్ గ్రీన్ చారలు అనమాట వంకాయలు. సీడ్స్ కోసమని అలా ఉంచేసాను. ఓకే, వంకాయలు ఉన్నాయండి, వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. ఓకే, ఇది చూడండి చక్కగా వచ్చింది. పండిపోయింది ఇది ఒకటి. ఓకే, రౌండ్ ముళ్ళ వంకాయ అండి అది. కట్ చేయండి. అక్కడ మీకు ఓకే.
సీడ్.
పండు వంగ అండి. ఓకే, చూసారా అంత మళ్ళీ చక్కగా ఫ్లవరింగ్తో ఉంది మొత్తం. గ్రీన్ చారలు అండి, పర్పుల్ గ్రీన్ చారలు. ఓకే.
టమాటా చూడరా.
ముళ్ళవంగ అండి, హార్వెస్ట్ చేసుకుందాం. కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి, లేదంటే మనం గుచ్చుకుంటాయి ముళ్ళు. సో బాగా పట్టేసినాయండి, ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నా. ఓకే. అయ్యో, ఇవన్నీ వంకాయలు ఇన్ని వచ్చినాయి ఈరోజు మన హార్వెస్ట్లో. వెరీ వెరీ హ్యాపీ అండి. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి, పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసుకుందాం. జాగ్రత్త. ఇదేంటో పైకి ఉంటాయి పచ్చిమిరకాయలు, కిందకి ఉంటాయి కదా. ఈ ఈ టైప్ ఇదేంటి మొక్క సూర్యముఖి అనమాట, పైకి చూస్తూ ఉంటాయి ఈ పచ్చిమిర్చి. మామూలుగా అయితే మనం కిందకి ఇలా మొక్కని ఇలా ఇలా లిఫ్ట్ చేసి పట్టుకుంటే కిందకి కనపడతా ఉంటాయి. ఇది డిఫరెంట్. ఓకే, ఇంకా అక్కడ కూడా ఉన్నాయండి పచ్చిమిర్చి. దీనికి చూడండి అలా కిందకి ఎలాడుతూ ఉన్నాయో, ఇలా ఉంటాయి సాధారణంగా. అందాక కోసింది పైకి ఉంటాయి అన్నమాట కాయలు. పచ్చిమిర్చి ఇక్కడ కూడా ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం.
ఇన్ని పచ్చిమిర్చి అయితే వచ్చాయి ఈరోజు మనకి. ఏమన్నా అవి కూడా నెమ్మదిగా గ్రో బ్యాగ్లో వేసేసుకుని మిగతా హార్వెస్ట్ చేద్దాం. నేతి బీరండి, చూడండి మంచి సైజ్ వచ్చింది. వెరీ వెరీ హ్యాపీ అమ్మ. చూడండి ఎంత బాగుందో ఫ్లవర్స్, ఎంత బాగా వచ్చినాయో చూడండి, ఎంత బాగున్నాయి అసలు. ఇది మాత్రం మార్నింగ్ విచ్చుకుంటాయి అన్నమాట. మామూలు బీర అయితే నైట్ టైం ఈవినింగ్ విచ్చుకుంటాయి. బీర అండి ఒక్కటి కట్ చేసుకుందాం ఈరోజుకి. పక్కన ఇంకోటి వచ్చింది అది పెరుగుద్ది. చక్కగా కాపు ఉంది, ఉన్నాయి చిన్న చిన్నగా ఉన్నాయి. ఉంచేయండి ఉంచేయండి. చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి మనకి. నెక్స్ట్ టైం హార్వెస్ట్కి రెడీ అవుతాయి. జుంబో పాలకూర అండి, చూడండి ఎంత బాగా వచ్చిందో పాలకూర. కట్ చేసుకుందాం అండి. వెరీ వెరీ హ్యాపీ అసలు. ఆ లీవ్స్ చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా వచ్చినాయో. బాగుంది. కట్ చేయండి. అదిను మెంతి కూర కూడా వేసాను. పాలకూర, మెంతి కూర, మేతి చమన్ చేసుకోవచ్చండి హ్యాపీ హ్యాపీగా. హాలిడేస్ కదా, ఇంకా అందుకనే ఉంచాను మెంతులు మెంతి కూర. ఈరోజు అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. పాలకూర ఒక్కటే ఒక కూరలోకి చక్కగా సరిపోయేలా ఉంది.
ఇంకా ఏం చేద్దాం, ఏ మొత్తం బిగ్ అండి. అది కూడా ఫుల్ ఆఫ్ ట్రే అన్నమాట. ఎంత వచ్చిందో చూసారా పాలకూర. మెంతికూర హార్వెస్ట్ చేసుకుందామండి. మెంతికూర చక్కగా నువ్వులు, మెంతికూర, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, బెల్లం, బెల్లం కొంచెం అన్నమాట తో పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుందో, అలాగే పప్పులో వేసుకున్న అంత బాగుంటుంది. హెల్త్కి చాలా చాలా మంచిది పాలకూర ఏంటి, మెంతికూర ఏంటి. అలాగే మేతి చమన్లోకి కూడా మెంతికూర బాగుంటుంది. తీసేసాక మళ్ళీ వేసేస్తాను మెంతులు. ఈసారి కస్తూరి మేతి తయారు చేస్తాను. మనకి సమ్మర్ సీజన్లో దొరకదు కదండి ఎక్కువ వేడికి మెంతులు, మెంతి ఆకులు ఉండవు అన్నమాట, వేడి ఎక్కువ ఉంటే. సో ఆ టైంలో మనకి మెంతులు దొరకడం కష్టం. అందుకనే ఈ టైంలోనే కొంచెం మంచిగా ఉన్న టైంలోనే మనం పెంచుకున్నామంటే టెన్ డేస్కి వచ్చేస్తుంది కాబట్టి అది ప్రిజర్వ్ చేసుకోవచ్చు ఎండబెట్టుకొని. ఈజీగానే వచ్చేస్తుంది. ఓకే అండి. అంత మెంతి కూర అయితే వచ్చింది ఒక ట్రేలోది. ఓకే అండి. జుకినీ అండి, చిన్నగా వచ్చింది జుకినీ, ఇంకా హార్వెస్ట్కి రెడీ అవ్వలేదు.
తర్వాత చేయొచ్చులే.
ఇవి కూడా పచ్చిమిర్చి ఉన్నాయండి, చిన్నగా లైట్గా మొక్క జాగ్రత్త. దొండకాయలు హార్వెస్ట్ చేసుకుందామండి. అవి పడిపోయింది.
ఓకే ఓకే తినటానికి మనకి ఏమి లేవు అనిపిస్తుంది. కోస్తూ ఉంటే మాత్రం మళ్ళీ హ్యాపీగా మనకు కావాల్సినంత వచ్చేస్తూ ఉంటాయి. అలా పొడవుగా వెళ్ళిపోయిన తీగ దాన్ని అలా తాగినప్పుడు ఓ ఈ తీగ నిండా ఫుల్ కాపు ఉంది. దాన్ని మళ్ళీ ఇటు రీడైరెక్ట్ చేస్తాను. దాని ఇష్టానుసారంగా వెళ్తే హ్యాపీగా కాస్తుంది. కొంచెం తీగని మళ్ళీ మనం మార్చామంటే చాలు, దానికి అలుగుద్ది. కొంచెం టైం తీసుకుంటుంది.
Yeah. Shoot.
దొండకాయలు అయితే ఇన్ని వచ్చినాయండి. ఫ్రెంచ్ బీన్స్ ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం. ఈ మొక్క భలే చెట్టు చిన్నగా ఉంటుంది, కానీ చెట్టు నిండా పూత భలే చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. ఎంత బాగుంటుందో చూడండి. ఫ్లవర్స్ ఎంత చిన్నగా వచ్చినాయో. ప్రతి ఫ్లవర్ మనకి కాపుగా మారుతుంది స్లోగా. ఇంకా ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ ఫ్రెంచ్ బీన్స్ అయితే ఇన్ని వచ్చినాయి మూడు మొక్కల నుండి. వెరీ హ్యాపీ అండి. ఫ్లవర్స్ హార్వెస్ట్ చేసుకుందాం అండి.
పొడవుగానే కట్ చేయండి. అయ్యయ్యో, ఓకే. వింగిడి బీన్స్ ఫ్లవర్స్ చూడండి, పర్పుల్ కలర్ వింగిడి బీన్స్ అనమాట. ఇది షార్ట్ టైపు. ఇదిగోండి వింగిడి బీన్స్. నేను అయితే రోజు పైకి వచ్చినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటూ ఉన్నాను. అండ్ మళ్ళీ బాగున్నాయండి, పచ్చి పెసలు టేస్ట్లో చాలా బాగున్నాయి. అవి సలాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇంకా క్లవ్ బీన్స్ ఉన్నాయి కొన్ని, హార్వెస్ట్ చేసుకుందాం. క్లవ్ బీన్స్ అండి ఇక్కడ ఉన్నాయి. చక్కగా మంచి సైజ్ అయితే వచ్చున్నాయండి. రెడీ అయినాయి తీసేస్తే మళ్ళీ నెక్స్ట్ టైంకి ఇంకా బాగా వస్తాయి అన్నమాట. మనం వచ్చి వాటికి సరిపోతుంది. వింగిడి బీన్స్ వింగిడి బీన్స్ కూడా కట్ చేసుకున్నామండి. ఇందాకే చీర ఒకటే తీసుకున్నాము, టేస్ట్ చూసాము. ఇంకోటి ఉంది. ఓకే, సో మిగతా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. నేనైతే పైకి వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి కానిస్తున్నాను అనమాట. ఇవండి ఫ్లవర్స్, క్లవ్ బీన్స్, వింగిడి బీన్స్. ఓకే అండి, వెరీ వెరీ హ్యాపీ.
ఓకే.
ఇక్కడ ఈ సైడ్ ఉన్న దొండకాయలన్నీ కూడా మన మరిది గారు వస్తే హార్వెస్ట్ చేసి ఇచ్చేసామండి చాలా వరకు. ఇంకా అటు పక్క హార్వెస్ట్ చేసుకున్నాం. ఇదిగోండి మొత్తం హాలిడేస్లో మొత్తం ఏమంటారు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ నరికారు. ఇవన్నీ కూడా కొంచెం డ్రై చేసి ఇవన్నీ గ్రో బ్యాగ్స్లోకి తీసుకోవాల్సి ఉంది. ఇవన్నీ క్లియర్ చేయాల్సి ఉంది. దాంతోపాటు హార్వెస్ట్ చేసుకుందాం. తీగ చూసారా ఎలా ఉందో అసలు, మళ్ళీ కంటిన్యూస్గా కాయలు అన్నమాట. దీన్ని మళ్ళీ వెనక్కి పెట్టాలి, అలా పాక్కుంటూ వెళ్ళిపోతుంది. కొంచెం పాదికి పౌడరీ మిల్డ్యూ అటాక్ అయింది. సో దాన్ని మళ్ళీ అది స్ప్రెడ్ కాకుండా ఉంటుందని అలా ఉంచేసాను. మళ్ళీ దాన్ని ఇటు పక్కేస్తే మళ్ళీ వీటిలన్నిటికీ అంటుకుంటుందని అలా ఉంచాను. ఒకసారి నీ నీమ్ ఆయిల్ వేసి స్ప్రే చేశాక మళ్ళీ దాన్ని అటు కూడా ఇస్తాను, అటు అటు వేస్తాను, పాదు మీదకి వేసేస్తాను. ఈ హాలిడేస్లో మొత్తం ఇవన్నీ ఇక్కడ చాలా వరకు ఆకులు తీసేస్తాను అన్నమాట. చక్కని సైజ్ వచ్చాయి. అలా పాగుతూ పాగుతూ వెళ్ళిపోయింది కొంచెం.
దొండకాయలు కొబ్బరి ఇంత మన సూపర్ ఫ్రై అనమాట. అది మన చేశాను, ఎంత బాగుందోనండి. ఒక్కొక్క టైప్ ఆఫ్ రెసిపీ ఒక్కొక్కసారి మరి బోర్ కొట్టకుండా అనమాట. మరి మనకున్న వెజిటేబుల్స్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి కదండి. మనం తింటూ నలుగురికి ఇచ్చుకుంటూ చుట్టుపక్కల వాళ్ళకి బంధువులకి అలా అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, ఈ వ్యూ ఎంత బాగుందో చూడండి అసలు. ఇలా ఉండాలి మా వారికి టకటక కొయ్యటానికి. లీవ్స్ కొంచెం కట్ చేయటం మూలంగా ఇంత క్లియర్గా కనపడుతుంది అనమాట. పెద్ద సైజ్, బిగ్ బిగ్ సైజ్. ఇద్దరం కోస్తున్నాం అండి. ఇంకా అవి అందట్లే, హైట్లో ఉన్నాయి. జట్టు పడిపోతాయి. ఇదండి ఈరోజు harvest. Very very happy happy harvest అనమాట. నాకైతే చాలా సంతోషం అనిపించింది. చక్కగా దొండకాయలు, అలాగే క్లో బీన్స్, ఫ్లవర్స్ అండి. ఇంకా ఫ్లవర్స్ మొత్తం అన్నీ కోసేసాము, మళ్ళీ రావాలి. అలాగే పచ్చిమిర్చి, కొత్తగా మన గార్డెన్లో ఫ్రెంచ్ బీన్స్, వింగిడ్ బీన్స్ వచ్చాయి. French beans, winged beans plus clove beans, ఇవి చాలా కొత్త రకాలన్నమాట. వంకాయలు, గ్రీన్ కలర్ వంకాయలు పండు పండిని సీడ్స్ కోసం అనమాట ఇవి. టమాటాలు అండి, టమాటాలు చాలా బాగా వచ్చినాయి, సూపర్ హ్యాపీ అనమాట. అలాగే బీర, చిన్నాడు బీరను నేతి బీర రెండు, అది ఇంకొంచెం పెద్దది అవుతుంది కానీ కట్ చేస్తాను, రెండు చట్నీ చేసుకుందామని. అలాగే వంకాయలు అండి, వంకాయలు కూడా చక్కగా వచ్చినాయి. మెంతి కూర, మెంతి కూర చాలా బాగా వచ్చింది.
అలాగే పాలకూర ఫుల్ అనమాట, హ్యాపీ ఆకుకూరలో హ్యాపీ అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకున్నాను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంచి హార్వెస్ట్, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది హార్వెస్ట్. కొత్త కొత్త రకాలతో చక్కగా మంచి హెల్దీ హెల్దీ ఆర్గానిక్ vegetables మీకు నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. మీ అమూల్యమైన సలహాలు సూచనలు తెలియచేయండి. Thank you. Comment పెట్టండి, దాని ద్వారా ఇతరులకు కూడా షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you.